దేవుడి దగ్గర, క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత ఈ అసూయ, ఈ కపటం, ఈ దుష్టత్వం, ఈ వేషధారణ మనలో ఉండొచ్చా? మరలా ఏమన్నాడు? సమస్త దూషణ మాట్లాడండి. ఈ నోటితో ప్రార్థన చేస్తామండి, ఈ నోటితో పరిశుద్ధమైన వాక్యాలు పలుకుతామండి. ఇదే నోటితో అశుద్ధమైన మాటలు మనం చెప్పటం లేదా? చర్చిలోంచి బయటికి వెళతాం ఆలస్యం, బయటికి అడుగు పెట్టడం ఆలస్యం, మనలో విశ్వరూపం బయటకు వస్తుంది అంతే. అరే ప్రార్థనకి వెళ్ళొచ్చానే, ఈ నోటితో ప్రార్థన చేశానే, ఈ నోటితో పరిశుద్ధ వాక్యాలు చదువుతున్నానే, ఈ చేత్తో పరిశుద్ధ గ్రంథాన్ని, ఏ గ్రంథాన్ని? పరిశుద్ధ గ్రంథాన్ని మోస్తున్నానే, ఈ నోటితో తప్పు మాటలు మాట్లాడితే ఎలా? తప్పు కదా. ఈ చేతులతో అపరిశుద్ధమైన అశుద్ధమైన కార్యక్రమాలు చేస్తే ఎలా అని అనుకునే క్రైస్తవుడు ఎక్కడండి? క్రైస్తవురాలు ఎక్కడండి? ఒక మనిషిగా మనకే ఇంత బాధ కలుగుతుంటే, ఒక మనిషిగా మనకే ఇంత ఆవేదన కలుగుతుంటే, నిన్ను నన్ను కలిగించిన ఆ తండ్రికి ఎంత బాధ ఉండాలి? ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయండి దేవుని పిల్లలారా, ఒక్కసారి ఆలోచించండి. సమస్తమైన దూషణ మాటలు మానండి. ఒకవేళ మనం అందరం కూడా దేవుడి రుచి చూస్తే, దేవుడి క్యారెక్టర్స్, దేవుడి యొక్క సుగుణాలు, ఆయన గుణగణాలు ఈ విధంగా ఉంటే నేను కూడా అవే గుణాలు సంపాదించాలి, అవే గుణాల ప్రకారం నేను బ్రతకాలి, సుగుణశీలిగా నేను బ్రతకాలి, త్యాగశీలిగా నేను బ్రతకాలి, యేసుక్రీస్తు వారి వల్ల నేను బ్రతకాలని ఎందుకు అనుకోవడం లేదు చెప్పండి? ఇదాండి దేవుడి దగ్గరికి వెళ్ళి మనం చూపించే విధేయత, ఇదాండి ఈ ప్రపంచం దేవుణ్ణి సంతోషపరిచే విధానం.